namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
మాజీ ముఖ్యమంత్రి వై ఎస్ జగన్మోహన్ రెడ్డి పొదిలి పర్యటనకు హెలిప్యాడ్ను పరిశీలించిన తలశిల బూచేపల్లి. ఈ నెల పదకొండున మాజీ సీఎం వై ఎస్ జగన్మోహన్ రెడ్డి పొదిలిని పర్యటిస్తున్న సందర్భంలో ఈ రోజు ఉదయం దర్శి రోడ్లో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ను పరిశీలించి అనంతరం మీడియాతో మాట్లాడిన వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఈ సమావేశంలో ప్రోగ్రాం కోఆర్డినేటర్ తలశిల రఘురాం, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కెవి రమణారెడ్డి, అన్న కృష్ణ చైతన్య, ప్రసాద్ రెడ్డి బన్నీ, సానికొమ్ము శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? మా ప్రీతమ నాయకులు వై ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ప్రకాశం జిల్లాలోని పొదిలి గ్రామంలో జూన్ పదకొండవ తేదీన పొదిలి టొబాకో వేలం కేంద్రానికి పరిశీలన కార్యక్రమానికి వచ్చేసి రైతులు పడే కష్టాలు, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వచ్చిన తర్వాత, వాళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. రైతు పండించిన దానికి ఏది గిట్టుబాటు ధర లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత కాలంలో రైతులు రాజుగా చూసుకున్నాడు. రైతులకు ఏ కష్టం లేకుండా అటు పొగాకు రైతులు కానీ, మిర్చి రైతులు కానీ, పత్తి రైతులు కానీ, వరి రైతులు కానీ ప్రతి ఒక్కరికి ఎవరికి ఇబ్బంది లేకుండా న్యాయం చేసిన ప్రభుత్వం జగన్మోహన్ గారి ప్రభుత్వం. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్షలు, కార్పణ్యాలు, ఓన్లీ ప్రజల మీద నానా రకాల ఇబ్బందులు పెడుతూ, కావాలని వైఎస్ఆర్సీపీ మీద కార్యకర్తల మీద కేసులు పెడుతూ, పరిపాలన అనేది లేకుండా పరిపాలన పూర్తిగా కుంటుపడే విధంగా చేసుకుంటూ, రైతు పండించిన దానికి గిట్టుబాటు ధర లేకుండా మొన్న మా నాయకుడు గుంటూరులో పర్యటించినప్పుడు మిర్చి యార్డులో పర్యటించారు. అట్లీస్ట్ మా ప్రభుత్వంలో కింటా ఇరవై నాలుగు వేల రూపాయలు ఉంటే మిర్చి ఉంటే ఈ ప్రభుత్వంలో అసలు అడిగే పరిస్థితి లేదు. ఎనిమిది వేల రూపాయలు, తొమ్మిది వేల రూపాయల పరిస్థితి వచ్చింది. వరికి గిట్టుబాటు ధర ఆ రోజు సుమారుగా పద్దెనిమిది వేల నుంచి రెండు వేల రూపాయలు ఉంటే ఈ ప్రభుత్వంలో పన్నెండు వందల రూపాయలు కొనే పరిస్థితి వచ్చింది. ఏదైనా మంచి చేయాలన్న ప్రభుత్వం జగన్మోహన్ గారి ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతమంది రైతులు, ముఖ్యంగా పొగాకు రైతులు నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఒక్కొక్క రైతు పండించే దానికి గిట్టుబాటు లేకుండా ఒక ఎకరానికి సుమారుగా యాభై వేల నుంచి అరవై వేల రూపాయలు నష్టం వస్తుంది. ఇన్ని రోజుల నుంచి సుమారుగా రెండు నెలల నుంచి వేలం కేంద్రాలు నడుస్తున్నప్పటికీ టీడీపీ వాళ్ళు కానీ వాళ్ళ కూటమి కానీ ఒక్కరు కూడా చీమ గుట్టినట్టు కూడా లేకుండా ఒక దున్నపోత మీద వర్షం పడుతున్న పరిస్థితి వచ్చింది. నిమ్మక నీరెత్తిన పరిస్థితి వచ్చింది వీళ్ళందరికీ. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్రం బాగుపడాలంటే రైతులందరూ బాగుంటే బాగుంటే తప్ప రాష్ట్రం బాగుపడదు. వాళ్ళు బాగుంటే సస్యశ్యామలంగా ఉంటుంది రాష్ట్రం మొత్తం. కానీ నువ్వు మీటింగ్లు పెడుతున్నావు, రివ్యూలు పెడుతున్నావు. అట్లీస్ట్ రివ్యూలు పెట్టిన తర్వాత ఈ టొబాకో రేట్లు పడిపోయినాయి కానీ ఇంకా పెరిగే పరిస్థితి లేదు. మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు సుమారుగా ఒక కింటా ముప్పై రెండు వేల నుంచి ముప్పై నాలుగు వేల రూపాయలు మంచి గ్రేడ్ ఉంటే లో గ్రేడ్ వచ్చేళ్ళకి ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు ఉంటే ఈరోజు పరిస్థితి వచ్చేళ్ళకి స్టార్టింగ్లో సుమారుగా ఇరవై రెండు వేల నుంచి ఇరవై మూడు వేలు మంచి గ్రేడ్ ఉండి లో గ్రేడ్ ఇరవై వేల రూపాయలు ఉంది. అట్లీస్ట్లో గ్రేడ్ అసలు కొనే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు వచ్చి రెండు రోజులు మూడు రోజులు హడావుడి చేశారు తప్ప అట్లీస్ట్ రైతులకు న్యాయం చేద్దామే, జగన్మోహన్ గారి ప్రభుత్వంలో మార్కెట్లో సుమారుగా వంద కోట్ల నుంచి విచ్చేసించి రైతులకి పొగాకు రైతులకు అన్యాయం జరగకుండా చూసుకున్న నాయకుడు జగన్మోహన్లా చేద్దామని ఆలోచన లేకుండా రివ్యూలు పెడతా ఉంటారు, న్యాయం చేయరు. కావాలని సోషల్ మీడియా లీకులు ఇస్తారు, మేము అవి చేస్తాం ఇవి చేస్తాము. జగన్మోహన్ గారు టూర్ ప్రోగ్రాం పెట్టుకుంటున్నారు కాబట్టి పొగాకు వేలం కేంద్రం పరిశీలిస్తున్నారు కాబట్టి మేము రేట్లు పెంచుతాము, మేము పర్చేజ్ చేస్తామని చెప్పి ఓన్లీ సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తున్నారు. నీకు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే అటు బర్లీ పొగాకు కానీ, హెచ్డి పొగాకు కానీ, అది బ్యార్నీ పొగాకు కానీ మార్కెట్ ద్వారా ఎంతమంది ఉంటే ఎంత ఎన్ని క్వింటాలు ఉంటే ఎన్ని క్వింటాలు, ఎన్ని మిల్లీలు ఉంటే దయచేసి కొనాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు రోడ్ల మీద పొగాకు రైతులు చూస్తూ ఉంటే చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రోడ్ల మీద పొగాకు కాల్చే పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో సుమారుగా ఐదారు జిల్లాలు పొగాకు మీద డిపెండ్ అయ్యి ఉన్నారు. అట్లీస్ట్ కేంద్ర స్టేట్ గవర్నమెంటు మీరు ఇంటర్ఫీర్ అయ్యి మీరు ప్రజలకి రైతులకి న్యాయం చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ గారు పరిశీలించిన తర్వాత ఇంకా దీని మీద రాష్ట్ర ప్రభుత్వం మీద సెంట్రల్ గవర్నమెంట్ మీద ఎక్కువ ప్రెషర్ పెట్టి వాళ్ళ మెడల వంచైనా రైతులకు న్యాయం చేస్తామని చెప్పి సభామందలు చేస్తున్నాం. మొట్టమొదటి నుంచి కూడా ఆ రోజు రాజశేఖర్ గారు కానీ జగన్మోహన్ గారి కోసం ఎప్పుడైనా రైతులు పక్షపాతిగా ఉండేవాళ్ళు, రైతులకు న్యాయం చేసేవాళ్ళు. ఆ ప్రభుత్వం బాగుంది రైతుల కోసం. ఈ ప్రభుత్వం రైతులను పూర్తిగా పక్కన పడేసి రైతులకు అన్యాయం చేసే ప్రభుత్వం ఉంది. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఒక కూటమి ఇప్పుడే ఇంటర్ఫీర్ చేసి ప్రజలకు రైతులకి న్యాయం చేయాలని కోరుతున్నాం. ఓకే, జగన్మోహన్ గారు ఉదయాన్నే నైన్ థర్టీకి హెలికాప్టర్లో దిగేసి పొగాకు వేలం కేంద్రానికి సుమారుగా పది గంటల టైంలో విజిట్ చేస్తారు. దీనికి ముఖ్యంగా రైతులందరూ వేలాది మందిగా వచ్చేసి ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుచు, మొదటి నుంచి కూడా చెప్పేది ఒకటే, రాజశేఖర్ గారు ఉన్నప్పుడైనా జగన్మోహన్ గారైనా ఎప్పుడైనా రైతుల కోసం పోరాడేది మేమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. రైతులకు న్యాయం చేసేది కూడా మేమే, చేయబోది కూడా మేమే. దయచేసి రైతులు చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటూ చాలామందికి ఇబ్బందులు పడుతున్నారు. నిన్న ఒక ఆత్మహత్య కూడా చూసాము. ఈ ఆత్మహత్యలు ఆపండి. రైతుల కోసం జగన్మోహన్ గారు అందు అందుబాటులో ఉంటాడు, అండగా ఉంటాడు, మీకోసం ఎప్పుడు పోరాడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.